Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేది షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా కరెంట్ అఫైర్కి సంబంధించి జనవరి నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన పీడిఎఫ్ అనేటువంటిది జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. దీనిలో మీకు పన్నెండు నెలలకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకునే విధంగా ఈ కోర్స్ అయితే ఉంటుంది. ఇంకా అదే కాకుండా చాలా కోర్సెస్ పైన కూడా మన యాప్లో అయితే ఆఫర్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ అనేది జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణకు సంబంధించినటువంటి తెలంగాణ ఉద్యమ చరిత్ర టెస్ట్ సిరీస్ అనేది సిక్స్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. తెలంగాణ చరిత్ర అనేది ఫార్టీ నైన్ రూపీస్కి ఉంది. ఇంకా తెలంగాణ కల్చర్, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ పథకాలు అనేటువంటి ఈ రెండు టాపిక్స్ సంబంధించి జస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్కే టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు అయితే అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఏడాదిలోపే రెండు లక్షల జాబ్స్ భర్తీ అంటూ మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. నెలాఖరులోగా నామినేటెడ్ పదవులు, జిల్లాలు, మండలాలు, రెవెన్యూ డివిజన్ల పునర్విభజనపై ఉన్నత స్థాయి కమిటీ, విద్యుత్ ఒప్పందాలపై న్యాయ విచారణ, త్వరలో హైకోర్టు సీజేకి లేఖ రాస్తాం, లోక్సభ ఎన్నికలకు ముందే మంత్రివర్గ విస్తరణ, మైనార్టీలకు చోటు, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు పక్క, లోక్సభ ఎన్నికల్లోనూ మాదే విజయం, మే మెజార్టీ సీట్లు గెలుస్తామంటే ఇక్కడ చూడవచ్చు. సో బీఆర్ఎస్ అబండాలేస్తుంది, ఏపీ సీఎం జగన్తో సఖ్యత లేదు, ఓ న్యూస్ ఛానల్ ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. సో నిన్న మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆంధ్రజ్యోతి న్యూస్ ఛానల్కి అయితే ఇంటర్వ్యూ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. దానిలో మనకు ఉద్యోగాల భర్తీకి సంబంధించిన అంశాన్ని కూడా మాట్లాడడం జరిగింది. సో దానిలో భాగంగా ఏడాదిలోపే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో చాలామంది బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి, మన ఛానల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు వస్తలేవని చెప్పేసి కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరు బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. సో దీనిలో మనకు ఓవరాల్గా అయితే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పారు. కాకపోతే ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో దీనికి సంబంధించి మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఒకసారి చూద్దాం. సో దీనిలో చూసినట్లయితే మనకు జిల్లాలపై కమిషన్ అంటూ చూడవచ్చు. సుప్రీంకోర్టు లేదా హైకోర్టు రిటైర్డ్ జడ్జి సారథ్యంలో ఏర్పాటు అని చెప్పేసి ఇచ్చారు. సో జిల్లాల విభజన సరిగా జరగలేదు, కమిషన్తో శాస్త్రీయ అధ్యయనం, అసెంబ్లీలోనూ చర్చిస్తాం, వంద రోజుల్లోపు మంత్రివర్గ విస్తరణ, మైనార్టీల్లో ఒకరికి కోదండరాంకు ఎమ్మెల్సీ పదవి ఇస్తాం. సో నామినేటెడ్ పదవులను ఈ నెల ముప్పై ఒకటిలోపు భర్తీ చేస్తామని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా రైతు రుణమాఫీ గురించి గురించి కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. సో మనం ఇక్కడ ఉద్యోగాల భర్తీకి సంబంధించి చూస్తున్నాం కనుక ఇక్కడ చూసినట్లయితే సో ఏడాది ఈ ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరిలోపు ఇరవై రెండు వేల కుళ్ళ భర్తీ అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇచ్చారు. సో మనకు ఫిబ్రవరిలో ఇరవై రెండు వేల వరకు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్ ఇవ్వబోతున్నట్లు కూడా మనకు ఈ ఇంటర్వ్యూలో అయితే రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏమన్నారనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ విషయంలో అయితే ప్రభుత్వ ఉద్యోగ నియామకాల ప్రక్రియ ఎంతవరకు వచ్చిందని చెప్పేసి అడగగా దీనికి సమాధానంగా మనం చూసినట్లయితే సో ఇప్పటికే వేగవంతంగా చర్యలు తీసుకుంటున్నాం. TSPSC కమిషన్ చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యులను రాజీనామా చేయాలని చెప్పేసి వ్యక్తిగతంగా కోరాను. సో వారి రాజీనామాలను గవర్నర్ రాష్ట్రపతికి పంపారు. అయితే తొలగింపు తొలగింపునకు గల కారణాలపై రాష్ట్రపతి కొన్ని విషయాలపై స్పష్టత అడిగారు. సో ఆ ఫైల్ మళ్ళీ గవర్నర్ నుంచి మాకు వచ్చింది, వివరాలన్నీ మళ్ళీ పంపిస్తాం. సో అయితే TSPSC చైర్మన్తో పాటు పది మంది సభ్యులను నియమించుకునేటువంటి స్వేచ్ఛ ప్రభుత్వానికి ఉంది. ఐదు పదవులు ఖాళీ ఉన్నందున వాటిని ముందుగా భర్తీ చేస్తాం. సో చైర్మన్ లేకుండా కొత్త నోటిఫికేషన్లు కావచ్చు, నియామకాలు చేపట్టలేం. సో రాష్ట్రపతి నుంచి ఆమోదం లభించిన వెంటనే కొత్త చైర్మన్ను నియమించి నియామకాలు ప్రారంభిస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. వచ్చే నెల నెలాఖరులోగా ఇరవై రెండు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. ఈ ఏడాది డిసెంబర్ లోపు రెండు లక్షల నియామకాలు పూర్తి చేస్తాం, అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగిందనమాట. సో ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన వీడియో కూడా నేను వీలైతే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో దానిలో మనకు TSPSC చైర్మన్కి సంబంధించి కూడా విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లో గవర్నర్ ఆమోదించేటువంటి అంటే వాళ్ళ యొక్క రాజీనామాను ఆమోదించేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో దానిలో భాగంగా మనకు దాదాపు ముప్పై వేలు అని చెప్పేసి చెప్పి చెప్పారు. సో ముప్పై వేల వరకు నెక్స్ట్ మంత్లో నోటిఫికేషన్స్ రాబో ఇవ్వబోతున్నట్లు కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ నోటిఫికేషన్లు వేస్తారనేది చూడాలి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు అనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ మరొక అప్డేట్ ఇక్కడ ఈనాడులో కనుక చూసినట్లయితే TSPSCకి త్వరలో ఐదుగురు సభ్యులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. సో ఉద్యోగ నియామకాల్లో వేగం పెంచేందుకు ప్రభుత్వం నిర్ణయం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఉద్యోగ నియామకాల్లో నెలకొన్నటువంటి సందిగ్ధతను సందిగ్ధతకు తెరదించి కార్యకలాపాల్లో వేగం పెంచేందుకు TSPSCలో కొత్త కొత్తగా ఐదుగురు సభ్యులను ప్రభుత్వం నియమించనుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో కమిషన్లో చైర్మన్ మరో పది మంది సభ్యులు ఉండాలి. అయితే ప్రస్తుతం చైర్మన్ జనార్దన్ రెడ్డి కావచ్చు, ఐదుగురు సభ్యులు మాత్రమే ఉన్నారు. అయితే వారిలో చైర్మన్ ముగ్గురు సభ్యులు ఆల్రెడీ గవర్నర్కు రాజీనామాలు అయితే సమర్పించ సమర్పించడం జరిగిందనమాట. ఇంకా అవి ఆమోదం మనకు కాలేదు. అయితే వీటిపై న్యాయ సలహా తీసుకుంటున్నారు. ఒకవేళ ఆ ప్రక్రియ ఆలస్యమైన ఉద్యోగ నియామకాలు వేగవంతం చేసేందుకు కొత్తగా ఒక ఐదుగురు సభ్యులను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో అందునకు దానికి సంబంధించి ఇప్పటికే పలు పలువురు పేర్లు కూడా పరిశీలిస్తున్నారంట. సో పరీక్షలు పూర్తయిన ఫలితాలు ప్రకటించవలసిన ఎన్నో ఉన్నాయి. సో సభ్యులు వస్తే వాటిని వెల్లడించవచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. కొత్తగా నియమించేటువంటి సభ్యుల్లో ఒకరికి తాత్కాలిక చైర్మన్ బాధ్యతలు అప్పగిస్తారా అనేటువంటి చర్చ కూడా సాగుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే కొత్తగా ఒకవేళ ఈ ప్రక్రియ అనేది లేట్ అయినా కూడా, ఇప్పుడున్నటువంటి చైర్మన్ రాజీనామా లేట్ అయినా కూడా ఒక ఐదుగురు సభ్యులు అనేది నియమించి తాత్కాలికంగా రిజల్ట్స్ కావచ్చు, ఇతరత్ర విషయాలను కంప్లీట్ చేసేటువంటి యోచనలో ప్రభుత్వం ఉన్నట్టయితే కనబడుతుంది. సో ఫాస్ట్గా ఉద్యోగాల భర్తీ చేసేటువంటి ప్రక్రియ అయితే కనబడుతుంది. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కనుక ఆ లోపు కొన్ని నోటిఫికేషన్లు అయితే పక్కా ఇస్తారు. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో మీ యొక్క ప్రిపరేషన్ పైన ఎక్కువగా ఫోకస్ చేయండి. ముఖ్యంగా ఈ జనవరి మంత్ నుంచి వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ మీరు ఎక్కువగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. రానున్నటువంటి పోటీ పరీక్షల్లో మనకు ఈ జనవరి మంత్ నుంచి వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ పైన ఎక్కువగా మనకు అడిగేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే TSPSC కేసులో మరో మలుపు అంటే ఇక్కడ చూడవచ్చు. ఏడుగురిపై నాన్ బెయిలబుల్ వారెంట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో TSPSC ప్రశ్న పత్రాల కేసులో మరో మలుపు చోటు చేసుకుంది. సో ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి ఏడుగురిపై కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్లను జారీ చేసిందని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో వెంటనే వారిని అరెస్ట్ చేసి కోర్టులో కోర్టులో ప్రవేశపెట్టాలని పోలీసులను ఆదేశించింది. సో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి TSPSC ప్రశ్నపత్రాల లీకేజ్ కేసులో పోలీసులు వంద మందికి పైగా నిందితులను అరెస్ట్ చేసిన విషయం తెలిసింది. దానిలో ఒక ఇక్కడ ఏ సెవెంటీన్ కావచ్చు, eighteen, twenty three, twenty five, twenty seven, twenty eight, thirty seven నిందితులుగా ఉన్న వారిని ఎగ్జామినేషన్ నిమిత్తం శుక్రవారం కోర్టులో హాజరు కావాలని పన్నెండవ అదనపు chief metropolitan magistrate court judge ఉత్తర్వులు జారీ చేసినా వాళ్ళు రాలేదంట. సో దానికి గాను దాన్ని ఆ ఏడుగురు పైన నాన్ బెయిలబుల్ వారెంట్లను జారీ చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం TSPSC పేపర్ లీకేజ్కి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయం అయితే రాజు తలుచుకుంటే లక్ష ఉద్యోగం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. జెన్కోలో అసిస్టెంట్ ఇంజనీర్ కొలువు. సో రాత పరీక్ష లేకుండా నేరుగా నియామకం, ఇంట్లో కూర్చున్న కూర్చున్న నెలకు రూపాయలు లక్ష జీతం అంటే ఇక్కడ చూడవచ్చు. ఫైరవీలతో పోస్టింగ్లకు పోస్టింగ్ల పర్వానికి శ్రీకారం. ఆరేళ్ల క్రితమే ఉత్తర్వులు ఇచ్చినటువంటి సీఎండి డైరెక్టర్ల బోర్డు మీటింగ్లో నిర్ణయంతో సో ఇచ్చింది కేసీఆర్ ఫ్యామిలీ సమీప బంధువుకు. తాజాగా తెరపైకి వచ్చినటువంటి బి సరిత వ్యవహారం. సో ఇలా ఇంకెంతమందికి ఉన్నారని చర్చ. సో రేవంత్ ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యలపై ఉత్కంఠ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే సరిత నియామక ఉత్తర్వులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం నిన్న నుంచి వాట్సాప్లో కూడా ఈ న్యూస్ అయితే వైరల్ అవుతుంది. సో ఎటువంటి ఎగ్జామ్ రాయకుండానే ఇక్కడ లక్ష రూపాయల జీతం ఉండేటువంటి ఏఈ జాబ్ని అయితే ఇవ్వడం జరిగిందట. సో ఇటువంటి ఇంకా ఎన్ని ఉన్నాయని చెప్పేసి అయితే ఇక్కడ అందరూ వాపోతున్నట్లయితే చూడవచ్చు. చూడండి, ఒక నిరుద్యోగి ఒక జాబ్ కోసం గత టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా చదివే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి అన్నీ వదిలేసి చాలా కష్టపడి చదువుతున్నా కూడా ఉద్యోగం రాని పరిస్థితి ఇప్పుడు. సో అటువంటి టైంలో ఇక్కడ లక్షల లక్షల పైగా శాలరీ ఉండేటువంటి ఉద్యోగాలను ఎటువంటి పరీక్ష లేకుండా సో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందంటే ఎంత దారుణమైనటువంటి విషయం ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి ఇంకా ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఇక్కడ చర్చ జరుగుతుంది. సో దానికి సంబంధించి ఇక్కడ మరొక అప్డేట్ కూడా జరగవచ్చు. జెన్కోలో దొడ్డిదారి నియామకాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇరవై ఐదుకు పైగానే జరిగినట్లు అనుమానాలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. లబ్ధిదారుల్లో కీలక ప్రజాప్రతినిధుల బంధువులు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణ జెన్కోలో పాతిక మంది వరకు దొడ్డిదారి నియామకాలు జరిగాయనేటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో పాతిక మంది వరకు ఈ కోవలో కొలువులు కొట్టేశారని వార్తలు వెలువెత్త వెలువెత్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దీనిపై పలువురు సమాచార హక్కు చట్టం కింద పలు దఫాలుగా దరఖాస్తు చేసినా కూడా సమాచారం ఇవ్వడానికి అధికారులు నిరాకరించారని చెప్పేసి కూడా ఇక్కడ చూడవచ్చు. సో ఇంత పెద్ద జాబ్స్ను కూడా అట్లీస్ట్ ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ లేకుండా కూడా ఈజీగా వాళ్ళకు కట్టబెట్టినట్టు అయినా మనం ఇక్కడ చూడవచ్చు అనమాట. సో ఇటువంటి ఇంకా ఎన్ని జరిగాయో, ఏ నియామకాలు ఎన్ని జరిగాయో తెలియదు. సో మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. ఇక్కడ చూసినట్లయితే ఇక చకచక స్టాఫ్ నర్సుల భర్తీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం, అభ్యంతరాల స్వీకరి అభ్యంతరాలు స్వీకరించండి, వైద్య ఆరోగ్య శాఖకు ఆదేశాలు, పదిహేను లోపు అభ్యంతరాలు తెలపండి, అభ్యర్థులకు సర్కార్ యోచన అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీలో భాగంగా ప్రాథమిక మెరిట్ లిస్టు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. వారి అభ్యంతరాలను స్వీకరించి నివృత్తి చేయాలని చెప్పేసి రిక్రూట్మెంట్ బోర్డుకు ఇక్కడ ఆదేశాలు జారీ చేసినట్లయితే చూడవచ్చు. సో పదిహేను వరకు అభ్యంతరాలు అయితే స్వీకరిస్తారంట. దీనికి సంబంధించి ఇక్కడ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్టుగా మన స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ చూడవచ్చు.
అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మెగా డిఎస్సికి ప్రమోషన్ల అడ్డంకి అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇక్కడ మనకు రావడం జరిగింది నమస్తే తెలంగాణలో. సో ఉద్యోగోన్నతుల ప్రక్రియ పూర్తయితేనే కొత్త ఖాళీలు, సో న్యాయపరమైనటువంటి చిక్కులు తొలగితేనే పోస్టులు పెరిగేటువంటి అవకాశం, సాధ్యాసాధ్యాలపై సమాలోచనలు అని చెప్పేసి ఇచ్చారు. టెట్ అర్హత పెద్ద అడ్డంకిగా మారుతుందని అభిప్రాయం, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంపై ఉత్కంఠ అని చెప్పేసి ఇచ్చారు. సో ప్రతిరోజు దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే చూస్తున్నాం. సో టెట్ నిర్వహించిన తర్వాతనే సో పదోన్నతుల ప్రక్రియ అనేది కంప్లీట్ అవుతుంది. దాని ద్వారా మరికొన్ని ఖాళీలు ఏర్పడితే మెగా డిఎస్సి వేసేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అనే దానిపైన కూడా ఉత్కంఠ నెలకొందని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే రాశారు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ రసాయన శాస్త్రానికి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భారతదేశ చరిత్రకు సంబంధించి ఇక్కడ బిట్ బ్యాంక్ అయితే ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఈ పీడిఎఫ్స్ నేను ఒక పీడిఎఫ్ వీటిని పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి నేను మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తున్నారు. వాటి యొక్క లింక్స్ మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. మీరు జాయిన్ కాండి, అక్కడ నుంచి వాటిని మీరు డౌన్లోడ్ చేసుకుని అయితే చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేవి కలిపి అందించడం జరుగుతుంది. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల అదొక త్రీ మెంబర్స్కి అయితే షేర్ అవుతుంది కనుక మీరు షేర్ చేయకుండా పర్లేదు, కానీ వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఆదిత్య మిషన్ సక్సెస్ అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో ఇస్రో మొట్టమొదటి సౌర పరిశోధన ప్రాజెక్టు విజయవంతం, ఎల్ వన్ పాయింట్ను చేరినటువంటి వ్యోమ నౌక అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఏడు పేర్లతో సూర్యుడిపై అధ్యయనం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనకు ఆదిత్య మిషన్ అనేటువంటి సూర్యుడిపైన పరిశోధన చేసేందుకు మనకు రెండు వేల ఇరవై రెండు సారీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ప్రయోగించడం జరిగిందనమాట. సో ఏదైతే వీళ్ళు పంపాలనుకున్నటువంటి ఆ ఎల్ వన్ పాయింట్కి అది నిన్న విజయవంతంగా చేరుకోవడం జరిగింది. సో అది ఇక్కడ మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ చూసినట్లయితే మనకు నిరవధికంగా నూట ఇరవై ఏడు రోజుల పాటు పదిహేను లక్షల కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత భారతీయ తొలి solar mission Aditya L one శనివారం తన గమ్యస్థానాన్ని చేరుకుంది. సూర్యుడు భూమి మధ్య ఉన్నటువంటి లాగ్రాంజ్ పాయింట్ ఎల్ వన్ విజయవంతంగా చేరినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఎట్లా అంటే మనకు సూర్యుడికి భూమికి మధ్యలో మనకు ఎల్ వన్ పాయింట్ అనేది ఉంటుంది. ఎందుకంటే అక్కడ గురుత్వాకర్షణ శక్తి అనేటువంటిది జీరో ఉంటుంది అన్నట్టు. ఇక్కడ భూమిది అటు సూర్యునిది అక్కడ జీరో ఉంటుంది. సో అక్కడ ఈ ఎల్ వన్ పాయింట్గా గుర్తించడం జరుగుతుంది. అక్కడ మనకి ఈ దీన్ని అయితే పెట్టడం జరిగింది అనమాట. అక్కడ నుంచి అది సూర్యుడి ఉపరితలం పైన పరిశోధన చేసి దానిలో ఉన్నటువంటి విషయాలు మనకు పంపించడం జరుగుతుంది. ఆ ఏదైతే ఆ ఎల్ వన్ పాయింట్కు నిన్న సక్సెస్ఫుల్గా అయితే ఇది చేరుకోవడం జరిగింది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో దీనిపైన మనకు క్వశ్చన్ అడగవచ్చు, ఆ ఎల్ వన్ పాయింట్కి సంబంధించి విశిష్టత ఏందని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఇది మనకి ఎప్పుడు ప్రయోగించారనేది కూడా ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనకు నిన్న ప్రధాన ప్రధాని మోడీ గారు ఎక్స్లో మనకు దీనికి సంబంధించి ట్వీట్ చేసినట్టు దీనిలో అయితే రాయడం జరిగింది. ఇక్కడ మనకు దీనికి సంబంధించి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే శ్రీహరికోటలో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి గత ఏడాది సెప్టెంబర్ రెండున మనకు ఈ పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ సెవెన్ ద్వారా దీని అయితే పంపించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఓకేనా. సో ఇది అరవై మూడు నిమిషాల పాటు భూపక్ష భూకక్షలోకి విజయవంతంగా అప్పుడు చేర్చడం జరిగింది. దీంతో తొలి ఘట్టం విజయవంతంగా ముగిసింది. సో దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏదైతే పంపించాలనుకున్న పాయింట్ కూడా నిన్న సక్సెస్ఫుల్గా చేరుకోవడం జరిగింది అనమాట. సో ఇది గుర్తుంచుకోండి. అది పంపించినటువంటి డేట్ కూడా చాలా ఇంపార్టెంట్. మనకు రెండు వేల ఇరవై మూడులో పంపించారు కదా, వన్ ట్వంటీ సెవెన్ డేస్ తర్వాత అది తన లక్ష్యాన్ని అయితే చేరుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఐఓసీ సీఈఓగా రఘురామ్ అయ్యర్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత ఒలింపిక్ అసోసియేషన్ కొత్త సీఈఓగా రఘురామ్ అయ్యర్ నియమితులైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు ఒలింపిక్ అసోసియేషన్ ఒక ప్రకటనలో తెలిపినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడుగుతాడు. సో నియామకాలకు సంబంధించి మనకు నేరుగా అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కనుక సో మనకి ఇక్కడ ఈ ఐఓసీ సీఈఓగా ఇటీవల ఎవరు నియమితులయ్యారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, రఘురామ్ అయ్యర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ సలహాదారుడిగా ఖమ్మం వాసి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఖమ్మం నగరానికి చెందినటువంటి ఐఏఎస్ అధికారి అడాప కార్తిక్ ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆసియా విభాగానికి సలహాదారుడిగా నియమితులయ్యారు. మన తెలంగాణకు సంబంధించిన వ్యక్తి కనుక కంపల్సరీ గుర్తుంచుకోండి. సో ఎంబీబీఎస్ పూర్తి చేసి కార్తిక్ రెండు వేల ఏడులో ఐఏఎస్ టాపర్గా నిలిచారు. సో పంజాబ్ క్యాడర్కు వెళ్ళి అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతం అక్కడ ఆరోగ్య శాఖలో అయితే పనిచేస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఉద్యోగం చేస్తున్న సమయంలోనే అమెరికాలోని నార్త్ కరోలినా విశ్వవిద్యాలయంలో క్యాన్సర్ నిర్మూలన అంశంపైన పీహెచ్డీ పూర్తి చేశారంట. ప్రస్తుతం ఢిల్లీలో సౌత్ బ్లాక్లో ఉన్నటువంటి ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రాంతీయ కార్యాలయంలో రెండేళ్ల పాటు సలహాదారుడిగా బాధ్యతలు తీసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో మనకు WHO ఎప్పుడు ఏర్పడింది, దాని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందనేది కూడా మీరు కింద కామెంట్ చేశారని ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే మరో ఘనత సాధించినటువంటి జిహెచ్ఎంసీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. సో నగరాన్ని పరిశుభ్రతలో స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై మూడు జాతీయ అవార్డు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై మూడు జాతీయ అవార్డు అయితే ప్రకటించారు. దానిలో మనకు జిఎస్ జిహెచ్ఎంసీకి అవార్డు అయితే రావడం జరిగింది. సో జిహెచ్ఎంసీ మరో ఘనతను సాధించింది. స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై మూడులో జాతీయ అవార్డుకు ఎంపికైంది. నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో జిహెచ్ఎంసీ ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డుకు దక్కించుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. కేంద్ర గృహ పట్టణ అభివృద్ధి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతి ఏటా వివిధ విభాగాల కింద ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులు అయితే ఇవ్వడం జరుగుతున్నమాట. దానికి సంబంధించి ఈ ఏడాది రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ఈ నగరాల పరిశుభ్రతకు సంబంధించినటువంటి దానిలో గత డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి పది రోజుల పాటు క్షేత్రస్థాయిలో ప్రజల అభిప్రాయాన్ని కూడా సేకరించారట. సో ఇదే క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండున వీటికి సంబంధించినటువంటి అవార్డ్స్ న్యూఢిల్లీలో ప్రకటించినట్టు అంటే ఇవ్వనట్లు కూడా దీనిలో ఇచ్చారు. ఇక్కడ మన హైదరాబాద్ జిహెచ్ఎంసీ దానికి సంబంధించి అయితే సెలెక్ట్ కావడం జరిగింది. ఇంకా అదే కాకుండా మిగి ఇంకొక మూడు ప్రాంతాలకు కూడా ఈ అవార్డులు అయితే రావడం జరిగింది. వాటికి సంబంధించి ఇక్కడ మరొక న్యూస్ పేపర్లు అయితే ఇచ్చారు. స్వచ్ఛ అవార్డులో తెలంగాణ హవా అంటూ చూడవచ్చు. నాలుగు అవార్డులు ఇచ్చారు. ఒకటి హైదరాబాద్ సంబంధించి, మిగతా మూడు చూద్దాం ఇక్కడ. ఇక్కడ చూసినట్లయితే స్వచ్ఛ అవార్డులో తెలంగాణ తన హవాను మరోసారి కొనసాగించింది. స్వచ్ఛ భారత్ పట్టణ విభాగంలో తెలంగాణకు నాలుగు అవార్డులు దక్కాయి. సో జాతీయ స్థాయిలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్కు అవార్డు రాగా ఇంతకు మనం ఆల్రెడీ చూస్తాం. సో దక్షిణ భారతదేశ విభాగం చూసినట్టయితే సిద్దిపేట, గుండ్ల పోచంపల్లి కావచ్చు, నిజాంపేట పట్టణాలకు అవార్డులు దక్కినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇవి కూడా గుర్తుంచుకోండి. ఈ మూడు ప్లస్ జిహెచ్ఎంసీకి మనకు జాతీయ అవార్డు అయితే రావడం జరిగింది పట్టణాల విభాగానికి సంబంధించి. కరెంట్ అఫేర్ కనుక చూసినట్టయితే సీనియర్ ఆర్టిస్టిక్ జిమ్నాస్టిక్స్ నేషనల్ ఛాంపియన్షిప్లో దీపాకు మూడు మెడల్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత స్టార్ జిమ్నాస్టిక్ దీపాకు ప్రతిష్టాత్మక సీనియర్ ఆర్టిస్టిక్ జిమ్నాస్టిక్స్ నేషనల్లో ఛాంపియన్షిప్లో మూడు మెడల్స్ అయితే రావడం జరిగింది. సో త్రిపుర తరపున బరిలోకి దిగినటువంటి దీప మొత్తం మూడు మెడల్స్ అయితే గెలుచుకున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇది మనకు భువనేశ్వర్ వేదికగా జరగడం జరిగింది అనమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. అంటే.